Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దీపావళి కన్నా ముందే రెండు పథకాల ద్వారా 3 లక్షలు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఈ 3 లక్షలకి మీరు పొందాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పథకాలని ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు, ఏ పథకాలు తీసుకొస్తారు అనేది పూర్తిగా వీడియోలో అయితే వివరంగా చెప్తాను. నేను గత వీడియోలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చెప్పాను. ఈ వీడియోలో చూస్తే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల కోసం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే కనుక మీరైతే యూట్యూబ్లో మరో వీడియో చూసే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ పథకాలకు సంబంధించి అయితే ఇస్తానండి. ఇక రాష్ట్రంలో దీపావళి కన్నా ముందే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్స్కి అయితే ఆమోదం కూడా తెలిపినట్లయితే అప్డేట్స్ అయితే వచ్చినాయండి. ఈ స్కీమ్స్ ఏ స్కీమ్స్ అంటే, ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి. ఈ రెండు పథకాల ద్వారా 3 లక్షల వరకు కూడా పావలా ఇంట్రెస్ట్ పైన లోన్స్ అయితే డ్వాక్రా మహిళలు అయితే పొందొచ్చండి. ఈ పావలా ఇంట్రెస్ట్ అంటే మనకి 4% ఇంట్రెస్ట్ రేట్ అనేది పడుతుందండి. మనకు యూజువల్గా డ్వాక్రా మహిళలు ఎవరైతే లోన్స్ తీసుకుంటారో బ్యాంకుల నుంచి వారైతే 11% లేదా 12%, 13%లో కూడా లోన్స్ అయితే బ్యాంకులు అయితే ఇస్తుంటాయండి. అంటే మనకి 12% అంటే రూపాయి అవుద్దండి. ఇంకా 13% కొన్ని కొన్ని బ్యాంకులు ఇస్తాయి. అలాంటప్పుడు రూపాయి దాటేస్తుంది కదండి, చాలా వరకు దాటేస్తుంది. కానీ ఇక్కడ ఈ 3 లక్షలు అనేది 25 పైసల పైన పావలా వడ్డీకి ఇస్తున్నారు కాబట్టి 4% మాత్రమే అండి. ఇది ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి. డ్వాక్రా మహిళలు 2 లక్షలు మినిమంగా అయితే వస్తాయి. లక్ష రూపాయలు అనేది ఎవరికో ఒకరికి వస్తుంది అనుకోండి. 2 లక్షలు అనేది మినిమంగా ప్రతి మహిళ కూడా, ఎందుకంటే వారి పిల్లలు చదువుకుంటూ ఉంటారు కాబట్టి ఆ పిల్లల ఖర్చుల నిమిత్తం అయితే రెండు స్కీమ్స్ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళని ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ స్కీమ్స్ అయితే ఉపయోగపడుతున్నాయండి. ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూస్తే కనుక డ్వాక్రా మహిళల్లో మినిమం 6 నెలల సీనియారిటీ ఉండే డ్వాక్రా మహిళలు ఎవరైతే లోన్స్ పొందుతూ ఉంటారో, సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా గరిష్టంగా ఇద్దరు పిల్లలకు సంబంధించి 2 లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకొచ్చింది. 10,000 నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారు. ఈ విధంగా మీరు ఇద్దరికి సంబంధించి అయితే లోన్ ఇస్తారు గరిష్టంగా ఇద్దరు పిల్లలకు సంబంధించి. కాబట్టి 2 లక్షల లోన్ అని తీసుకోవచ్చు. అయితే ఈ లోన్ మీరు అప్లై చేసుకోవడానికి సో మీరు ఖచ్చితంగా ఎవరైతే పిల్లలు ఉంటారో, చదువుతుంటారో విద్యార్థులు, వారు చదువుతున్నటువంటి డీటెయిల్స్, ఆ ఇన్స్టిట్యూషన్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఏదైనా స్కూల్లో చదివినా లేదా కాలేజీలో చదివినా మీరు ఆ లోన్ దేనికోసం మీరు వాడుతున్నారని చెప్పేసి వారికి తెలియపరచాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ లోన్ మీరు విద్యా ఖర్చుల నిమిత్తం మాత్రమే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళల పిల్లలు ఏదైనా కాలేజీలో చదువుతున్నారు అనుకోండి, ఆ కాలేజీలో వాళ్ళకి ఫీజులు కట్టడానికి డబ్బులు అవసరం అవుతుంటాయి. ఫీజులు కట్టడానికి వాడుకోవచ్చు. అదేవిధంగా కంప్యూటర్ కొనుక్కోవడానికి, లేదా బుక్స్ కొనుక్కోవడానికి, లేదంటే కనుక విద్యా ఖర్చు నిమిత్తం ఏదన్నా మీరు ఏమైనా చేస్తుంటే కనుక దానికి సంబంధించి కూడా దానికి సంబంధించి రిసిప్ట్ కానీ రసీదు కానీ ఏదైనా చిన్న ఆధార్ ఏదైనా చిన్న రసీదు లాంటిది ఏదైనా మీరు పెట్టి ఈ లోన్ అనేది అప్లై చేసుకోవచ్చండి. అప్పుడు మీకైతే గరిష్టంగా ఒక మహిళకు కూడా ఇద్దరు పిల్లలకు సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చు కాబట్టి 2 లక్షల వరకు కూడా లోన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి ప్రభుత్వం. ఆల్రెడీ మీరు ఏ డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో ఆ గ్రూప్లోనే మీకు ఈ లోన్ అనేది మీకు అదే అకౌంట్లోకి అయితే శాంక్షన్ చేస్తారండి. ఇండివిజువల్గా డ్వాక్రా అకౌంట్స్ చాలా మందికి అయితే ఉంటాయండి, లేదంటే కనుక గ్రూప్ మొత్తానికి ఒకే అకౌంట్ ఉంటుంది. సో అలా ఉన్నప్పటికీ కూడా మీరు ఎంతమందికి కావాలంటే అంతమంది లోన్కి అప్లై చేసుకుంటే డబ్బులు అనేది ఒకే అకౌంట్లో పడతాయి. ఇండివిజువల్ అకౌంట్లో కూడా బ్యాంకుల వారు వేస్తుంటారు. ఈ విషయం మీకు కూడా తెలుసు. సో మీరు ఒకసారి లోన్కి అప్లై చేసిన తర్వాత లోన్ అప్రూవల్ అయిన తర్వాత మీకు విత్ ఇన్ 2 డేస్లోనే అంటే 48 గంటల్లో డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే వేస్తామని చెప్పారు. అది కూడా మీ తంబు వేసిన తర్వాత, మీరు అప్లై చేసిన తర్వాత తంబు వేయాల్సి అయితే ఉంటుంది. బయోమెట్రిక్ ఆధారంగా మీ అకౌంట్లో డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్తున్నారు. ఇక డ్వాక్రా గ్రూపుల్లో మినిమం 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా ఆ గ్రూప్ అప్పటికే ఏదైతే డ్వాక్రా గ్రూప్లో లోన్ తీసుకుంటూ ఉంటూ మళ్ళీ బ్యాంకులకు కడుతూ ఉంటారో ఈ ప్రాసెస్ అని చేస్తున్నటువంటి గ్రూపు సభ్యులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఈ లోన్స్ అనేది ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక ఇద్దరికి సంబంధించి అయితే లోన్ ఇవ్వడం జరుగుతుంది. 2 లక్షల వరకు కూడా లోన్ పొందొచ్చు. అదేవిధంగా మీకు 4 సంవత్సరాలు అనేది తిరిగి చెల్లించే కాలం అయితే ఇస్తారండి. అంటే మీకు పావలా వడ్డీ పైన ఇంట్రెస్ట్ అనేది పడుతుంది కాబట్టి 4 సంవత్సరాల్లో మీరు ఫ్లెక్సిబిలిటీ బట్టి మీరు ఎంత టైంలో మీరు కట్టుకోగలరో ఈఎంఐలు అయితే పెట్టుకుని అయితే మళ్ళీ రీపే చేయొచ్చండి. ఈ రకంగా బెనిఫిట్ అయితే ఉంటుంది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా. ఇక అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు ఒకసారి చెప్తాను చూడండి. మీ యొక్క Aadhaar card, ration card, bank account, PAN card ఉండవలసి అయితే ఉంటుందండి. దాని తర్వాత మీరు విద్యా ఖర్చుల నిమిత్తం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అప్లై చేసుకుంటున్నారు కాబట్టి ఆ ఇన్స్టిట్యూషన్ నేమ్ అనేది మీరైతే చెప్పాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇన్స్టిట్యూషన్కి సంబంధించి మీరు బిల్లు కట్టే టైంలో ఒక రిసిప్ట్ అనేది మీకు అయితే జనరేట్ చేస్తారండి వాళ్ళు. ఆ రిసిప్ట్ అనేది మీరు నామకరణంగా తెచ్చుకుంటారో లేదా మామూలుగా ఆ నమూనా ఉంటుంది కదండి, ఆ బిల్లు ఎంత కట్టాలని చెప్పేసి అది అనేది మీరు సబ్మిట్ చేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టి అప్లికేషన్స్ అనేవి మీ యొక్క ఆర్పీలు యానిమేటర్లు అడిగినట్లయితే కనుక వాళ్ళైతే ఈ అప్లికేషన్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అవన్నీ కూడా సబ్మిట్ చేసినట్లయితే కనుక మీకైతే మీరు ఇవన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత మీ చేత అయితే తంబేయించుకుంటారండి. తంబేయించుకున్న తర్వాత ఈ లోన్ అనేది మీకైతే విత్ ఇన్ 48 గంటల్లోనే లోన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మీరైతే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి ఇప్పుడు దాకా నేనైతే ఇన్ఫర్మేషన్ చెప్పాను. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి చూస్తే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉంటారో వారు ఆడపిల్లలను కనుక కలిగి ఉంటే ఆడపిల్లలు పెళ్ళి అయ్యే టైంలో 1,00,000 రూపాయలు అనేది డబ్బులు అయితే పొందొచ్చండి లోన్ అనేది. అది కూడా నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో సేమ్ దీనికి ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా ఈ పథకానికి కూడా వర్తిస్తాయండి. 1,00,000 రూపాయలు అనేది లోను ఆడపిల్లలు కలిగి ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే పొందొచ్చండి. అదేవిధంగా పెళ్ళి అయ్యే టైంలో పెళ్ళికి సంబంధించి శుభలేఖ అనేది పెట్టాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ డబ్బులు మీరు దేనికోసం వాడుతున్నారని చెప్పేసి ఆ పెళ్లి ఖర్చులకు సంబంధించి ఒక రిసిప్ట్ ఉంటుంది కదండి, ఏదో రాసుకున్న నమూనా కావచ్చు, అదైతే మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటే మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే ఇచ్చేసి అప్లికేషన్ అనేది తీసి రాసేసి ఇచ్చినట్లయితే కనుక తమ్మేసిన 2 డేస్ అంటే 48 అవర్స్లో మీకైతే డబ్బులు అనేది అకౌంట్లో అయితే వేస్తారండి. ఇక్కడ సేమ్ డ్వాక్రా గ్రూప్లో అమౌంట్ అయితే వచ్చి పడుతుంది. సేమ్గా మీకు ఇంట్రెస్ట్ కూడా సేమ్ పావలా వడ్డీ మీద ఇస్తారు. మళ్ళీ మీరు ఈఎంఐలు కట్టుకునే సమయం అనేది 4 ఇయర్స్ వరకు కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఈ 4 ఇయర్స్లో మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి మీరు ఈఎంఐ ఎంత పెట్టుకుంటారో, ఎలా కట్టుకుంటారో అన్నీ కూడా మీరు నిర్ణయించుకోవచ్చు. సో ఈ రెండు పథకాలకు సంబంధించి బెనిఫిట్స్ చూసుకుంటే కనుక స్కీమ్స్, ఈ స్కీమ్స్కి సంబంధించి పర్టికులర్గా డ్వాక్రా మహిళ లోన్ తీసుకుంటే కనుక, లోన్ తీసుకుంటే ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ చనిపోయినట్లయితే కనుక ఈ లోన్ అనేది క్లోజ్ చేయబడుతుందండి. పూర్తిగా ఈ లోన్ అనేది క్లోజ్ చేయబడుతుంది. దీనికి సంబంధించి ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరో కూడా సఫర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. లోన్ అయితే క్లోజ్ చేసి అది ప్రభుత్వం భరిస్తుంది. ఈ రకంగా ఈ బెనిఫిట్ అయితే దీనిపైన ఇచ్చారండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉందండి. డ్వాక్రా మహిళలు మాత్రమే ఈ లోన్స్ అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. డ్వాక్రా మహిళ అయితే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పొందగలుగుతారండి. బయట వ్యక్తులకైతే లేదు. అది కూడా డ్వాక్రా గ్రూప్లో ఉండి 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ డ్వాక్రా గ్రూప్కి సంబంధించి లోన్స్ బ్యాంకుల నుంచి తీసుకుంటూ మళ్ళీ కడుతూ పే చేస్తూ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలో ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దీపావళి కన్నా ముందే డ్వాక్రా మహిళకి అయితే తీసుకురాబోతున్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే వచ్చినాయండి. త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ కూడా దీనికి సంబంధించి నడుపుతారు. సో గ్రూపులో ఉన్నటువంటి ఆర్పీలు, యానిమేటర్లు ఎవరైతే గ్రూప్ హెడ్లు ఉంటారో వారైతే మీకైతే తెలియపరుస్తారండి. అలా చెప్పినప్పుడు కంపల్సరీ మీరైతే ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందొచ్చండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.